హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
భానుగారు, ఇంకోటి ఏంటంటే ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉన్నా కానీ వాళ్ళిద్దరు మంచి గొడవలు ఉంటాయి. తండ్రి గారు ఇద్దరు ఇద్దరికి చెప్పలేక, అటు చెప్పలేక ఇటు చెప్పలేక ఇద్దరిని పరామర్శించి కొట్టుకోకుండా చెప్పు చెప్పుకుంటూ ఉంటారు. ఇద్దరిని తిడతారు, ఒక బహుశా కొడతారు. ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములకే గొడవలు అలా జరుగుతూ ఉంటాయి. ఒక కూటమిలో చంద్రబాబు నాయుడు గారు అటువైపు పవన్ కళ్యాణ్ గారు, ఇంకోటి బీజేపీ యాడ్ అయింది అటువైపు. సో వీళ్ళిద్దరు కలయిక ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఐదు సంవత్సరాలు? ఇద్దరు బాగానే ఉంటారా లేకపోతే మళ్ళీ స్పర్ధలు వచ్చి అటు ఇటు ఏమైనా అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
వాస్తవానికండి ఒక కుటుంబంలో, ఏ కుటుంబంలో కూడా ఇద్దరు అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు. ఏ కుటుంబం చూసుకున్నా కూడా మన ఆంధ్రప్రదేశ్ కానీ ఎక్కడైనా సరే కుటుంబం అనేటువంటి ఏదైతే ఉంటుందో ఆ కుటుంబంలో అన్న తమ్ముళ్ళే కావచ్చు, అక్కా చెల్లెళ్ళే కావచ్చు, అన్నా చెల్లెళ్ళ మధ్య బాండింగ్ అనేది లేదు, ఉండట్లా. ఈ ట్రెండ్ ఏంటో కానీ మరి నాకు అర్థం కావట్లే. ఉదాహరణకి కేశినేని నాని, కేశినేని చిన్ని ఇద్దరు సొంత బ్లడ్ అన్నదమ్ముళ్ళు. మనం చూసాం ఈ ఐదేళ్ల కాలంలో ఒకరిపై ఒకళ్ళు ఎంత విమర్శలు చేసుకున్నారో. అంటే రాజకీయ విమర్శలు కాస్త వ్యక్తిగత విమర్శలు అయిపోయినాయి. అన్న మీద తమ్ముడు, తమ్ముడి మీద అన్న. ఎందుకు చెప్పానంటే మరి వాళ్ళకేం తక్కువ అంత ఎందుకండి, వైఎస్ జగన్, షర్మిల ఇద్దరు ఒక కుటుంబమే కదా, రాజశేఖర రెడ్డి కడుపున పుట్టినటువంటి బిడ్డలే.
షర్మిల గారు
వాళ్ళిద్దరు సఖ్యతగా ఉన్నారా? కేశినేని నాని గారు వాళ్ళు వీళ్ళు సఖ్యతగా ఉన్నారా?
లేరు.
ఇలా అన్ని చోట్ల పెద్ద పెద్ద ఇప్పుడు నీ చాలా చోట్ల ఇట్లాగే బాండింగ్ లేవు కుటుంబంలో. అట్లాంటిది మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కాపు కులం, చంద్రబాబు గారు కమ్మ కులం. వీళ్ళిద్దరూ గతంలో ఒకళ్ళపై ఒకళ్ళు ఆరోపణలు చేసుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. చంద్రబాబు గారు కూడా నారా నారా లోకేష్ అయితే ఏకంగా దత్తపుత్రుడు ప్యాకేజ్ స్టార్ అని కూడా అన్నారు. సరే, ఏదేమైనా వాళ్ళు అధికారంలోకి రావటం అనేది అల్టిమేట్ వారి యొక్క గోల్ కాబట్టి, వారి ఎజెండా కాబట్టి కలిశారు. అప్పటిదాకా తిట్టుకున్నవన్నీ పక్కన పెట్టేశారు. ఒకడు నువ్వు ఎదవా అంటే నువ్వు ఎదవా, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ, నువ్వు ఇట్లా ఇద్దరు ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకున్నారు రెండు పార్టీ వాళ్ళు. ఎలాగైనా వైఎస్సీపీని వైఎస్ఆర్సీపీని గద్దె దించాలని చెప్పి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. గద్దె దించడానికి కలిశారు. ఆ కలయిక ఎక్కడ స్టార్ట్ అయింది? రాజమండ్రిలో స్టార్ట్ అయింది. ఎప్పుడు? చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆ కలయిక బాండింగ్ ఎక్కువ అయిపోయి స్ట్రాంగ్ అయిపోయి ఈరోజు అధికారంలోకి వచ్చేంత ఆ బాండింగ్ అట్లా.
వాళ్ళ కలయిక ఎప్పటి నుంచి ఉంది కదా సార్? ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత ఒక సంవత్సరం ఒక సంవత్సరంన్నర అటు ఇటు ఉన్నారు కాబట్టి ఇరవై ఇరవై ఒకటి నుంచి మా ఇద్దరు కలిసినారు. కాకపోతే అఫీషియల్గా కలవాల.
అంటే నేనేమంటానంటే ఏ కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు. అట్లాంటిది అధికారం కోసం ఇద్దరు కలిశారు. ఇప్పుడు జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లే ఉన్నాయి, మిగతా బీజేపీ ఎనిమిది సీట్లు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై సీట్లు ఎంతో ఉన్నాయి.
నూట ముప్పై నాలుగు
ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి ప్లేస్లో ఉన్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నెక్స్ట్ ఎలక్షన్కి నేను ఇరవై సీట్లు పోటీ చేశా, నెక్స్ట్ నాకు ఎనభై సీట్లు కావాలని అనడా?
అంటారు.
పార్లమెంట్ ఇప్పుడు రెండు సీట్లు ఏమో వచ్చినాయి, నెక్స్ట్ నాకు పది సీట్లు కావాలి పార్లమెంట్ అని అనరా?
అంటారు.
అంటే తన క్యాడర్ని పెంచుకోవాలని చూస్తారుగా.
ఎవరన్నా అదే అనుకుంటారు.
ఒక రాజకీయంలో ఉన్నప్పుడు ఒక వార్డు మెంబర్గా పోటీ చేసిన అతను ఒక వార్డు మెంబర్ నుంచి ఒక సర్పంచ్ అవ్వాలని కోరుకుంటాడు. అదే ఒక సర్పంచ్ నెక్స్ట్ నేను ఏదో కార్పొరేషన్కి చైర్మన్ అవ్వాలని కలలుగంటాడు. లేదంటే అదే ఒక కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తి నాకు ఎమ్మెల్యే అవ్వాలని కోరుకుంటాడు. ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తికి ఒక మంత్రి కూడా అవ్వాలని ఉంటుంది. ఇట్లా రకరకాలుగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎదగాలనే ఆశ ఉంటుంది. ఎందుకంటే మనిషి ఆశాజీవి కాబట్టి. ఎందుకంటే వార్డు మెంబర్తో చేసిన అతను వార్డు మెంబర్గానే ఉండాలని రూల్ లేదుగా. ఎమ్మెల్యే చేసిన అతను మంత్రి అవ్వాలని ఆశపడడం తప్పే ఉందా? అలాగా ఇరవై ఒక్క సీట్లు తీసుకున్నటువంటి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రేపొద్దున యాభై సీట్లు అడగవచ్చు, లేదంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అడగొచ్చు. నూట డెబ్బై ఐదు స్థానాల్లో నాకు డెబ్బై సీట్లు కావాలని అనొచ్చు. అలా క్లాషెస్ రావచ్చు. చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాలకి పవన్ కళ్యాణ్ గారు వ్యతిరేకించవచ్చు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి చంద్రబాబు గారు వ్యతిరేకించవచ్చు. ఇంటర్నల్గా డిస్టర్బెన్స్లు రావచ్చు. చంద్ర పవన్ కళ్యాణ్ గారు మాత్రం మరి చెగువీరలాగా సమాజ బాధ్యత, సమాజ శ్రేయస్సు అని అంటాడు. అది చంద్రబాబు నాయుడు గారికి నచ్చకపోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ వాళ్ళ కులస్తులకి సంబంధించినటువంటి కాంట్రాక్ట్స్ వాళ్ళందరికీ ఇద్దాము, మా వాళ్ళందరూ బాగుపడతారు అని చెప్పి మంచి ఆలోచన చేయొచ్చు. పవన్ కళ్యాణ్ గారు నా కాపు కులస్తులు నా కోసం కష్టపడిన వాళ్ళు, నేను ఆర్థికంగా వాళ్ళకి మంచి పదవులు ఇవ్వాలి, మంచి కాంట్రాక్ట్ వర్క్లు ఇవ్వాలి, లేకపోతే నా వాళ్ళు బాగుండాలి, నా కులం బాగుండాలి ఆయన అనుకోవచ్చు. అలా రెండు కులాల మధ్య ఉన్నటువంటి ఇద్దరు నాయకులు యొక్క తీసుకునే నిర్ణయాలు, పరస్పరం తీసుకునే నిర్ణయాలు విభేదించవచ్చు. ఆయన ఆయన విభేదించవచ్చు.
సో ఇక్కడ నా క్వశ్చన్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ లోకేష్ గారు సీఎం చేయాలి అలా కూడా ఏదైనా ప్లాన్ ఉందా సార్ ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళిద్దరి మధ్య లోకేష్ గారి వల్ల కూడా?
అంటే చంద్రబాబు గారిని చంద్రబాబు గారికి లోకేష్ని సీఎంగా చేయాలి అని అనుకుంటే ఈ టర్మ్లో చేయొచ్చుగా.
ఎందుకంటే ఈ టర్మ్ లోకేష్ గారు ఎందుకంటే ఈ టర్మ్ ఎందుకు చేయలేదంటే లోకేష్ గారు ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవాల. గెలిచిన తర్వాత నెక్స్ట్ టర్మ్లో లోకేష్ గారి వల్ల కూడా వీళ్ళిద్దరి మధ్య క్లాషెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయా?
వాస్తవానికండి బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి ఏ పార్టీలు గెలవలేదు. బీజేపీని విభేదించినటువంటి ఏ పార్టీలు అధికారంలో లేవు. ఉదాహరణకి తెలంగాణలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఉంది, బీజేపీతో వాళ్ళు పొత్తుందా? లేదు, ఓడిపోయారు.
లేదు,
వైఎస్ఆర్సీపీ ఆంధ్రాలో ఉంది, బీజేపీతో పొత్తుందా? ఓడిపోయారు. బీజేపీతో పొత్తు పెట్టుకున్నా పొత్తు పెట్టుకోకపోయినా అది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయా పార్టీలకి ప్రమాదమే. బీజేపీ కంపల్సరీగా అధిష్టానం పైన అధికారంలో ఉన్నన్ని రోజులు ఏ పార్టీలు వాళ్ళు ఏ పార్టీని కావాలంటే ఆ పార్టీకి సపోర్ట్ ఉంటుంది, సపోర్ట్ లేని పార్టీలు ఓడిపోతారు. ఇది మనకి రుజువు అయింది కదా, ఆంధ్రాలో అయింది, తెలంగాణలో కూడా అయింది. సో ఏంటంటే రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి క్లాషెస్ రావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు, రావడానికి అవకాశం ఉంది.
రావచ్చు. లోకేష్ గారి వల్ల వచ్చే అవకాశాలు ఉన్నాయని నా డౌట్.
అంటే లోకేష్ గారి వల్ల అంటే లోకేష్ గారు కాళ్ళకు దండం పెట్టి పవన్ కళ్యాణ్ గారికి అన్నయ్య అని చెప్పి సంబోధించాడు. మరి లోకేష్ గారికి సీఎం చేస్తే అంటే ఇప్పుడు మంత్రి అయ్యారు, రెండోసారి మంత్రి, సీఎంగా అంత పెద్ద బాధ్యత లోకేష్ గారు నెరవేర్చలేకపోవచ్చేమో.
మరి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అందరూ ఆయనే ఇప్పుడు డిప్యూటీ సీఎం కాకముందే సీఎం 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 అని చెప్పి అన్నాడు. చాలామంది అన్నారు. ఆయన కూడా సీఎం నేనే అవుతానని చెప్పి అనుకున్నారు. మరి అటువంటిది పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వకుండా లోకేష్ గారికి సీఎం అంటే పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకుంటారా?
లేదు.
సో క్లాషెస్ వస్తాయి, కంపల్సరీ క్లాషెస్ వస్తాయి. రాబోయే ఐదేళ్లలో మనం ఇంకా చాలా చూస్తాం. ఏదైనా జరగవచ్చు. ఈ రెండు పార్టీలు విడిపోవచ్చు, ఈ రెండు పార్టీల మధ్య క్లాషెస్ రావచ్చు. మళ్ళా కుదిరితే వైసీపీ బీజేపీతో పొత్తు ఉండొచ్చు, మళ్ళీ టీడీపీ బీజేపీ నుంచి విడిపోవచ్చు. ఇట్లాంటి రకరకాల రాజకీయ పరిణామాలు మనం చాలా చూస్తామండి.
కూడా వైసీపీ కాంగ్రెస్తో పొత్తుండొచ్చని అప్పుడు జ- జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళిన తర్వాత ఒక టాక్ వచ్చింది, అది నిజమేనా సార్? అది
అవదండి. అది అంటే నిజమనే కాదు కానీ అది ఒక ప్రచారం జరుగుతుంది, అవదు.
అవదా సార్?
కాంగ్రెస్తో విలీనం చేయడు. ఎందుకంటే కాంగ్రెస్ నుంచి విభేదించారు. ఈరోజు ఒకవేళ కాంగ్రెస్తో మరలా ఆయన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని కలిశాడు అనుకోండి, అక్కడ చెల్లి యాక్సెప్ట్ చేయట్లేదుగా. ఒకవేళ కలుద్దామని ఆలోచన ఉన్నా చెల్లి షర్మిల కాంగ్రెస్లో ఉంది, చెల్లికి అన్నకి పడట్లేదు, చెల్లి యాక్సెప్ట్ చేయాలిగా.
ఉమ్.
మరి చెల్లి ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది? సరే ఓకే, ఒకవేళ కాంగ్రెస్ పార్టీలో విలీనం అన్న అనుకోండి, ఢిల్లీని గడగడలాడించినటువంటి దమ్మున్న మగాడు, ఏకైక మగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అన్నారుగా వాళ్ళ కేడర్ అంతా. మరి ఇప్పుడు ఓడించ ఢిల్లీని ఎదిరించినటువంటి మగాడు పులి మా సింహం అని చెప్పినటువంటి వీళ్ళందరూ మరలా కాంగ్రెస్ కాళ్ళ దగ్గరికి ఎట్లా పోతాడు? అప్పుడు అనుకుంటారు కదా, అరే అప్పుడు ఎదిరించాడు, ఇప్పుడేమో ఏ గతి లేక జైలుకి పోతాడనే ఒక చిన్న ఆలోచనలేమో.
అంటే విలీనం చేయడం వేరు, సపోర్ట్ చేయడం వేరు కదా సార్. అలా కూడా
అంటే విలీనం ఏ గతి లేకపోతేనే ఇంకొకళ్ళు సపోర్ట్ తీసుకుంటానండి. ఇప్పుడు నాకు పక్కనోడితో ఎదుర్కోవాలి అనుకుంటే ఇప్పుడు అదే కదా. ఇప్పుడు ఓపెన్గా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కలిశారు?
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చారు, నేను వైఎస్ఆర్సీపీని గద్దె దించాలి అంటే నా క్యాపబిలిటీ లేదు, నా క్యాపబిలిటీ లేదు కాబట్టి నేను కంపల్సరీగా తెలుగుదేశంతో బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి.
ఉమ్.
ఓడించలే ఓడించాలి అనుకుంటే కంపల్సరీగా పొత్తు పెట్టుకోవచ్చు.
అవును. Thank you Bhanu గారు.
అదండి. Thank you అండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.